ఒత్తిడిని తగ్గించే చిట్కాలు. మనలో ఒత్తిడి పెరగటం వల్ల భయం, ఆందోళన, మహిళల్లో నెలసరి సమస్యలు, ఊబకాయం, నిద్రలేమి, అల్జీమర్స్ వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. కొన్ని ప్రయత్నాలతో ఈ ఒత్తిడి నుండి ఈజీగా బయటపడవచ్చు. ప్రతిరోజు కనీసం 30 నిమిషాల పాటు నడవాలి. పచ్చని ప్రకృతిలో ఎక్కువ సమయం గడిపితే ఒత్తిడి నుంచి సులభంగా బయటపడవచ్చు. దీనికోసం సమయం దొరకనప్పుడు దగ్గరలో చెట్లు ఎక్కువగా ఉండే పార్కుల్లో కాసేపు సమయం గడపాలి. రాత్రివేళ ఖచ్చితంగా రోజుకు 8 గంటల పాటు పడుకోవాలి. మంచి నిద్ర మనలో ఒత్తిడిని తగ్గిస్తుంది. ఉద్యోగం చేసేవారు ఆఫీస్లో పనిచేసేటప్పుడు తప్పనిసరిగా ప్రతి 2-3 గంటలకు ఒకసారి పని నుంచి కొన్ని నిమిషాల పాటు విరామం తీసుకోవాలి. ధూమపానం, మద్యపానం వంటి అలవాట్లకు దూరంగా ఉండాలి. ప్రతిరోజు యోగా, ధ్యానం వంటివి చేయాలి. ఈ ప్రయత్నాలు మనలో ఒత్తిడిని తగ్గించేందుకు దోహదపడతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి.